ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా వికలాంగుల పెన్షన్ పొందేవారికి ప్రభుత్వము గట్టి షాకే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వికలాంగుల పెన్షన్ ద్వారా పెన్షన్ పొందే అభ్యర్థుల యొక్క రీవెరిఫికేషన్ అనేది ప్రభుత్వము ఈ రోజు నుంచి, అంటే జనవరి 6వ తేదీ నుంచి ఫిబ్రవరి 28వ తేదీ వరకు వికలాంగుల పెన్షన్ అనేవి రీవెరిఫికేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క వికలాంగుల పెన్షన్ను రీవెరిఫికేషన్లో ఈ యొక్క ప్రభుత్వ వైద్య బృందము ఎలా ఈ యొక్క రీవెరిఫికేషన్ అనేది చేస్తుంది, ఈ యొక్క వైద్య బృందంలో ఎవరెవరు ఉంటారు, ఈ యొక్క వైద్య బృందం రావడానికి ముందు సచివాలయ సిబ్బంది మనకి ఒక నోటీసు ఎప్పుడు ఇస్తారు, ఆ నోటీసు ఇచ్చిన తర్వాత వైద్య బృందం అనేది వికలాంగుల పెన్షన్ పొందే వారి ఇంటికి ఏ డేట్న ఏ టైంకి వస్తారు, ఈ యొక్క వికలాంగుల పెన్షన్లో ఎన్ని రకాల వికలాంగ పెన్షన్లు ఉన్నాయి, ఈ యొక్క వివరాలు అనేవి పూర్తిగా ఈ వీడియోలో చెప్తాను. ఈ యొక్క పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరుచున్నాను. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా వికలాంగుల పెన్షన్లు అనేవి మూడు రకాలుగా ఇవ్వటం జరుగుతుంది. మొదటిగా 6,000 రూపాయల పెన్షను, తర్వాత 10,000 రూపాయల పెన్షను, తర్వాత 15,000 రూపాయల పెన్షను, మూడు రకాలుగా వికలాంగుల పెన్షన్లు అనేవి ఇవ్వటం జరుగుతుంది. అయితే 6,000 రూపాయల పెన్షన్ అనేది సాధారణంగా 40% అంటే 40% వికలాంగత్వం ఉన్న ప్రతి ఒక్క వికలాంగుడికి 6,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే 10,000 రూపాయల పెన్షన్ అనేది కిడ్నీ వ్యాధితో బాధపడే రోగులకు 10,000 రూపాయల పెన్షన్ అనేది ప్రభుత్వం ఇస్తుంది. ఇకపోతే 15,000 రూపాయల పెన్షన్ అనేది పెరాలసిస్ అంటే పక్షవాతంతో బాధపడే రోగులకు ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మొదటిగా 15,000 రూపాయల పెన్షన్ అనేది రీవెరిఫికేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత 10,000 రూపాయల పెన్షన్, ఆ తర్వాత 6,000 రూపాయల పెన్షన్ అనేది రీవెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. మొదటిగా ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ అంటే పక్షవాతంతో బాధపడే రోగుల యొక్క ఈ యొక్క వికలాంగత రీవెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రీవెరిఫికేషన్లో ఈ యొక్క వైద్య బృందం ఎవరెవరు వస్తారు, వైద్య బృందం రావడానికి ముందు గ్రామ సచివాలయ సిబ్బంది మనకి నోటీస్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఈ యొక్క వైద్య బృందం అనేది ఈ యొక్క రీవెరిఫికేషన్ అనేది షెడ్యూల్ ఎవరు ఖరారు చేస్తారంటే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారే ఈ యొక్క వైద్య బృందము ఫలానా గ్రామ సచివాలయం ఫలానా మండలంలో ఫలానా రోజు పర్యటించాలి అని ఈ యొక్క డిస్టిక్ స్థాయిలో జిల్లా అధికారులే ఈ యొక్క షెడ్యూల్ అనేది వైద్య అధికారులే షెడ్యూల్ అనేది ఖరారు చేయడం జరుగుతుంది. ఈ షెడ్యూల్ ప్రకారము ఈ యొక్క వైద్య బృందం అనేది ఈ యొక్క ఫలానా సచివాలయంలో పర్యటిస్తారు. ముందుగా మనకి ఈ యొక్క వైద్య బృందం రావడానికి ముందు గ్రామ సచివాలయ సిబ్బంది ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారి ఇంటికి వచ్చి ఈ యొక్క నోటీస్ ఇచ్చి, ఫలానా రోజున ఈ యొక్క వైద్య బృందం అనేది మీ ఇంటికి వచ్చి ఈ యొక్క మీ యొక్క వికలాంగత్వాన్ని పరీక్షిస్తారు అని గ్రామ సచివాలయ సిబ్బంది ఒక 3 రోజుల ముందుగానే మన ఇంటికి వచ్చి ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీసులో మీ ఇంటికి ఫలానా రోజున ఈ యొక్క వైద్య బృందం అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది, ఆ రోజు మీరు ఖచ్చితంగా ఇంటి దగ్గరే ఉండాలి అని గ్రామ సచివాలయ సిబ్బంది మనకి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క షెడ్యూల్ ప్రకారము ఆ రోజు ఈ యొక్క వైద్య బృందం మన దగ్గరికి వచ్చి ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారికి, ఈ యొక్క పక్షవాతంతో బాధపడే రోగుల యొక్క ఈ యొక్క రీవెరిఫికేషన్ అనేది, అంటే వైద్య పరీక్షలు చేయడం జరుగుతుంది. ఆ పరీక్షల ద్వారా మన యొక్క వికలాంగ పెన్షన్ అనేది ప్రభుత్వము కంటిన్యూ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క రీవెరిఫికేషన్లో ఈ యొక్క వైద్య బృందంలో ఎవరెవరు ఉంటారంటే, ఆర్థోపెడిక్ డాక్టర్ అంటే ఎముకల డాక్టరు, ఆ తర్వాత జనరల్ మెడిసిన్ డాక్టరు, మరియు ఈ యొక్క గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టరు మరియు సచివాలయ సిబ్బంది, ఎంపీటీఓ గారు. ఈ యొక్క ఐదుగురు బృందము 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారి ఇంటికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క సిబ్బందికి ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారు ఎటువంటి డాక్యుమెంట్స్ సమర్పించాలి అంటే, ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది చూపించాల్సి ఉంటుంది. ఆ తర్వాత Aadhaar card, ration card, income certificate, caste certificate ఇవి అన్నీ ఆ వైద్య బృందానికి మనం ఇవ్వవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ వైద్య బృందం వచ్చిన రోజు ఖచ్చితంగానే ఇంటికాడే ఉండవలసి ఉంటుంది. ఇంటి దగ్గర మనం లేకపోతే మన పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. హోల్డ్లో పెట్టడం అంటే ప్రస్తుతానికి నిలిపివేయడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే వైద్య పరీక్షలు చేయించుకుంటామో అప్పుడే మన పెన్షన్ అనేది కంటిన్యూ చేయడానికి అధికారులు అంగీకరిస్తారు. ఇది 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారి యొక్క సందేహాలు నివృత్తి చేయడం జరిగింది. ఇకపోతే ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క 10,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయల పెన్షన్ కూడా షెడ్యూల్ అనేది ప్రభుత్వ అధికారులు జిల్లా స్థాయిలో షెడ్యూల్ అనేది ఖరారు చేయడం జరుగుతుంది.